హాయ్ అందరికీ నమస్తే. నేను మీ చికెన్ షాప్ Reddy nee. అందరికీ హ్యాపీ రక్షాబంధన్. రక్షాబంధన్ సందర్భంగా ఈరోజు మా అక్క చెల్లెలు నాకు రాఖీ కట్టబోతున్నారు. మా ఒక అక్క, ఇద్దరు చెల్లెళ్ళు, ఇంకొక పెద్ద అక్క రాలేదు. ఆమె పేరు తిరుపతమ్మ. రెండో పేరు ఏం పేరు?
సరిత.
సరతా.
సరితనా? నీ పేరు ఆమె రెండో పేరా?
కాదు కాదు.
ఆమె సువర్ణ.
ఆమె సువర్ణ. ఆమె పేరు రెండో పేరు సువర్ణ. రెండో అక్క పేరు సరిత. మూడో చెల్లెలి పేరు
సునీత.
అంజలి, నిక్కినేము సునీత. నాలుగో చెల్లెలి పేరు లక్ష్మి. నాకు నలుగురు సిస్టర్స్. వాళ్ళందరిలో ఒక ఆమె పెద్ద ఆమె రాలేదు. ఎందుకంటే రావాలని అనుకున్న ఆమె వర్షం కారణంగా, ఈరోజు ఫుల్ వర్షం పడింది ఇక్కడ. ఆ వర్ష కారణంగా ఆమె రాలేకపోయింది.
నేను
తన ఎందుకంటే ఖచ్చితంగా ఆమె ప్రతి రక్షాబంధానికి ఖచ్చితంగా హాజరయ్యేది.
ఇప్పుడు ఇళ్ళల్లో పడుతుంది బియ్యం. అట్లే
ఈసారి హాజరు కాలేదు. అదే ఇందాక ఫోన్ చేసి బాధపడుతుంది ఆమె.
ఈడ దీంట్లో కూడా ఉండొచ్చు.
ఓకే, ఎక్కడ ఉన్నా చల్లగా ఉండాలని కోరుకునే మంచి మనుషులు ఉన్నన్ని రోజులు వాళ్ళు రాకపోయినా పర్లేదు. ఓకే, వాళ్ళ చల్లని దీవెన ఉంటే చాలు. ఓకే అక్క, నీ దీవెన మాకుంది. ఓకే రైట్. మా సిస్టర్సు మొదట మా సరితక్క.
నువ్వు కనబడతలేదు ఇత్తుట.
మీరు సరే ఏమి అప్పుడే లేచి చూపివే.
నిలవాడంట కట్టే రాకి రాకి చూపించి నిలవాడంట కట్టు.
అట్లా కాదు, ఏదండి దగ్గర అయ్యేసరికి ఒకసారి చూపించండి, నీ ముఖం చూపించు.
వాడెవడే ఏం చేస్తున్నాడు?
ముఖం ఎట్లా కనిపిస్తుంది?
అరే రా ఇట్రా, నా పక్కకు రా, ఈ పక్కకు రా చెప్తా, కూర్చో.
అంజలి, వాడెవడు అక్కడ?
నాకేం తెలుసు మీ అపార్ట్మెంట్ వాళ్ళు ఎవరు
మా సరితక్క ఇప్పుడు బాగానే ఉంది, మంచిగా ఉంది అక్క. ఇట్లా ఇట్లనే కట్టాను అందరు. మా సరితక్క అంటే ఈ రెండో అక్క.
అడగాలనా ఎవరని?
ఏం చేస్తున్నాడు?
ఎవరు బాబు మీరు?
What happen?
ఎవరో పిల్లగాడు వచ్చిండు.
ఇచ్చిప్పు చేదిప్పు ఇట్లా ఉంటా.
మా సరితక్క నాకన్నా టూ ఇయర్స్ పెద్దది. అంటే తల్లి టైప్ అనమాట మాకు.
నీ
ఎందుకంటే అన్నీ నేను సిటీకి వచ్చిన కాడ నుంచి నా మంచి చెడులు చూసింది కాబట్టి తల్లి తర్వాత మా అమ్మ. రామ్మా అమ్మ
ఓకే, ఇంత బాదం పెట్టే జ్యోతి పెడుతున్నావు, ఇంత బాదం
బాగా
ఎస్యూజ్ మీ బూంది పెట్టండి, నాకు బూంది ఇష్టం.
పెట్టు.
ఏది రేకులు పెడతాను?
బూంది ఎక్కడ?
బాదం పెట్టమన్నది.
జరుగుగా మోతి సూపులా.
నాకు తీపి అంటే చాలా ఇష్టం. కానీ తీపి ఎంత ఇష్టం, కారం కూడా అంతే ఇష్టం.
మీ అమ్మకు కూడా పెట్టు ఇంత. అక్క అమ్మకు కూడా ఇంత పెట్టు.
కాదు, మనం చిన్నగా ఉన్నప్పుడు ఇట్లా పెద్ద పెద్ద రాఖీలు కట్టేవాళ్ళం కదా, అవి అను
అవును, మేము
అక్క అమ్మకు కూడా పెట్టాక.
ఏ వద్దు.
మేము చిన్న ఉన్నప్పుడు అంటే
నువ్వు పెట్టచ్చు.
అక్క నువ్వే రెండు మూడు కట్టాల్సిన అవసరం లేదు.
రాఖీలు ఎలా
నేను
దూది రాఖీలు
ఉండేటివంటే,
నేను కడతకేది అది.
కడతాను.
నేను
ఈ ఇక్కడ ఏమన్నా కనిపించినాయి మీకు రాఖీలు అంత అంత లావువి,
దూదివే
లేవు లేవు
దూదివి?
ఇప్పుడు కట్టుకుంటలేరు.
లేవు.
ఆ రాఖీలు ఎలా ఉండేటివంటే
చాట అంత చాట అంత
ఆ రాఖీలు ఎలా ఉండేటివంటే ఇంత స్పాంజి కింద పెట్టి పైన ఇట్లా రాగి పెట్టి దానికి
చాటంట చాటంట
కూర్చో అంజలి.
రూపాయి బిళ్ళలు, ఆటన బిళ్ళలు అప్పుడు బాగా అలా చాలా చేసేవాళ్ళు అనమాట. తర్వాత దా మేడు కూర్చో, పైన కూర్చో చెప్తాను.
అట్టలు కూడా పెట్టేటోళ్ళు రాఖీ. అందరు పెట్టేవాళ్ళే.
బొట్టు అన్ని
రెండో చెల్లెలు అంజలి. నీకు ఏం పేరు అంజలి? నీ పేరు అంజలి.
అదే పెట్టరా, మనం మనం పిలిచేది అదే.
ఈ మధ్య అంటే మ్యారేజ్లు అయిన తర్వాత వీళ్ళకి కలిసి రావడం కోసమా పెట్టేది?
అవి అచ్చుబాటు రావని
జాతకాలు.
అచ్చుబాటు. ఓకే సరే, అచ్చుబాటు రామ్మా
వేరే పేర్లు పెడతారు.
ఇతలక ఇతలకంటావా?
కూర్చో, మిఠాయి తినిపించు.
కేకలేనే
మిఠాయి
ఆవు తినిపిస్తున్నా ఆవు. నేను తింటా.
అది అది వడేసుకుంటుంది బాటిల్.
ఎస్, మీరు ఏం చేసినా అమ్మా సత్యమ్మా?
నేను తింటా.
అరే అమ్మకు నాకు ఏం చేస్తాను, అమ్మకు పెట్టాను ముందు. కొంచెం నా చెయ్యి కూడా పని చేస్తాను.
అమ్మ దేవుడా.
నాలుగో చెల్లెలు లక్ష్మి,
సీటు డబ్బా చూపి కళ్యాణి.
లక్ష్మీ దేవత.
కళ్యాణి లక్ష్మి సీటు డబ్బా చూపి.
ఎక్స్క్యూజ్ మీ, మీరేం చేసిన కూర్చోండి,
ఆట అది కింద పెట్ట కార్తే. లక్ష్మి దొల్లి లక్ష్మి.
ఉండండి ఉండండి, నేను పట్టుకుంటా.
పట్టుకోక.
జాగ్రత్త పట్టుకోండి. నాలుగో చెల్లెలు లక్ష్మి, మంచి మనసు, మంచి అంటే మా నలుగురు సిస్టర్స్కి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. అంటే అందరూ ఒకలాగా ఉండరు కదా, మనుషులన్నీ అందరివి ఒకటేలా ఉంటాయి.
ఊకో.
కానీ
అంత గట్టిగా పొద్దున్న తిరిగేస్తాడు.
ఏం మనం
పర్వాలేదులే.
నేను ఈరోజు అంటే నేను ఎప్పుడు ఉదయాన్నే చికెన్ షాప్లో ఉంటా కాబట్టి
ఏ కళ్యాణి లక్ష్మి నువ్వే చూడు.
అన్నం
ఉదయాన్న కట్టించుకోను, నేను సాయంత్రం పూట కట్టించుకుంటాను.
ఇది పెడదామా జీడిపప్పు
అందుకోసమే ఈ టైంలో కట్టించుకుంటే కనీసం ఒక రెండు గంటలన్నా మూడు గంటలన్నా మనం అంటే
మోతీచూర్ లడ్డు.
ఏది కావాలి?
నైట్ మొత్తం.
బాదం
బూందీ అమ్మ.
ఇదా
ఇందాక ఏం పెట్టారు? బూందీనా?
కాగిది బాదం మిఠాయి.
బాదం.
ఇందాక ఎవరు శంకుస్థాపన చేశారు?
నేనే అదే అదే పెట్టింది.
నైరుతిది పెట్టు, నైరుతి. దీన్ని ఏమంటారు?
మోతీచూర్ లడ్డా.
ఎన్ని స్వీట్స్ తెచ్చారు చూడండి.
రకరకాలుగా తెచ్చారు.
కనబడుతుందా?
ఇదేంటమ్మా? అమ్మ కరెక్ట్ చెప్పమ్మా, నీకు తెలిసిన వరకే.
అవి నెయ్యి బీసుకోలేమమ్మా.
ఎక్కడి నుంచి పట్టుకొచ్చారు ఇది?
నే-
పాలకోవ.
ఆర్కే
నేతి నేతి
R K sweets, right. ఏందమ్మా? అరే నోట్లో పెట్టు, నోట్లో పెట్టు.
ఆగు, నేను పెడతా కొంచెం.
నెయ్యి నెయ్యి షీట్ ఏమో,
ఏం చెప్పమ్మా?
నెయ్యి షీటు నెయ్యి
నెయ్యి స్వీటు. ఓకే, ఇది చెప్పినావు కదా, నీకు తెలిసిందా?
దూదిపేడ.
దూరిపేడనా?
దూదికాయ కాదే, పాలకోవానే.
మాకు మా తెలంగాణలో స్వీట్స్ ఎక్కువ తినం కాబట్టి మాకు మహా తెలిస్తే బూందీ, బూందీ లడ్డు, కార, కర్చకాయలు.
బచ్చాలు, బూందీ లడ్డు,
ఆ కర్చకాయలు అంటే ఇక్కడ ఏమంటారు?
కచ్చకాయలు, గజ్జికాయలు,
గజ్జికాయలు.
కుడు కజ్జ కజ్జికాయలు
గజ్జికాయలు.
కుడుములు, ఆ కుడుములు, బచ్చాలు.
అక్క పా ఒక పాట
కజ్జికాయలు
గజ్జలు అంటారు
పాడక్క.
గజ్జికాయలు.
కజ్జికాయలు ఇవన్నీ ఉండేవి. కానీ మాకు ఇవే తెలుసు. ఏమైనా ఉంటే జంతికలు, మురుకులు. ఆ మురుకులు కూడా మనం చేసుకునేవాళ్ళం.
ఉమ్.
మురుకులు చేసుకుని బచ్చాలు కూడా.
మురుకులు అంటే రింగులు రింగులు ఉంటాయి, అవి కూడా చేసుకోము. ఓకే, భక్ష్యాలు ఇవి తప్ప ఈ టెక్నాలజీవి ఏవి కూడా తెలియదు.
గారెలు.
ఇది దూద్పేడ అంటారా?
ఏంది?
నేతి స్వీట్ అంటే మేము ఇంకా మేము మొత్తానికైతే తెచ్చారు.
పాలకోవానే.
కానీ ఇవి మేము ఎప్పుడు యూజ్ చేయనివి. ఏదైనా గెస్ట్లు వచ్చినప్పుడు మాత్రమే. సిటీలు అనేటివి ఇవి కామనే కదా, ఖచ్చితంగా అదొకటి ఇదొకటి ఏమంటే ఇచ్చేస్తాం. మాకు వీటి పేరు కూడా తెలియదు. అదే ఓకే, మేము ఎందుకంటే ఎక్కువ కార కారం ఎక్కువ, నాన్ వెజ్ ఎక్కువ తెలంగాణలో బాగా తింటాం కాబట్టి స్వీట్ సంగతి మనకు తెలీదు.
హారతి ఇచ్చిన తర్వాత ఆశీర్వాదం
ఇందుట్లో ఒక పేరు ఒక బూందీ లడ్డు, తర్వాత బూందీ లడ్డు ఒకటే, ఇది ఒకటే తెలుసు మాకు.
లేవు హారతి.
ఆ లడ్డుల గోల మనకెందుకు?
తెలియాలి కదా లడ్డులో కూడా మరి ఇవన్నీ తెలుసుకుందే రేపు ఎవరికైనా చుట్టాలకు వస్తే ఏం పెట్టానని.
అవు.
ఆహా పైస ఆ, ఆ, ఆ.
అమ్మా అమ్మ మా అమ్మకి ఒకటి బూందీ
హారతి హారతి.
ఒక్కటి
లడ్డు.
వద్దు వద్దు అమ్మ.
వద్దులేరా.
లేదు అమ్మకు ఒకటి చిన్నది బూందీ లడ్డు.
ఇది వాటి అప్పుడు వద్దుకా.
ఎస్ మీ కొద్దిలా మెల్లిగా కొద్దిలా.
గొంతులనే ఉంటుంది.
అమ్మ దగ్గరికి రా, దగ్గరికి రా.
మనం కనిపించం.
మా అమ్మ అదృష్టవంతురాలు. ఎందుకంటే నిజమమ్మా,
నిజమే, నిజంగానే రా, నేను అబద్ధం అంటలేను.
నిజమమ్మా,
అరే నేను కూడా అదే అంటున్నా.
మా అమ్మ ఎంత అదృష్టవంతురాలంటే ఆ కాలం చూసింది, ఈ కాలం చూసింది, తను కష్టాలు చాలా పడింది. అయినా కానీ కరెక్ట్ టైంలో రిటైర్, గవర్నమెంట్ రిటైర్ టైంకి ఆమె కావాల్సిన అంటే అరవై సంవత్సరాలు కరెక్ట్ కష్టపడింది. అరవై సంవత్సరాల నుంచి ఆమెకు రిటైర్ దొరికింది. రిటైర్ ఎంత సుఖాంతంగా ఉందంటే అందరు పిల్లలు అందరూ ఒక స్టేజ్కి వచ్చిన వాళ్ళే, ఎవ్వరికి ఆమెకు అంటే మైనస్ అంటూ ఎవరు లేరు, అందరు సెటిల్ అయిపోయారు అందరూ. ఎస్ మీ కొద్దిగా వెళ్తే.